ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం చిలమానుచేను గ్రామంలో టీడీపీ నాయకులు గున్నం మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ సన్మాన సభ కార్యక్రమాన్ని అత్యంత వేడుకగా నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీని పూలమాలతో ఘనంగా సత్కరించారు. ముందుగా గ్రామానికి నీటి సరఫరా అందించే విధంగా కుళాయిలను ప్రారంభించారు. అనంతరం భారీ కేకులు కట్ చేసి అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ తనను నమ్మి ఆదరించి గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తానని అన్నారు. ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా జూలై ఒకటవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీ నాయకులు, అధికారులతో కలిసి పెన్షన్దారులకు ఏడు వేల రూపాయల పెన్షన్ నగదును అందించనున్నట్లు తెలియజేశారు. చిలమానుసేను గ్రామానికి చెందిన గున్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత గున్నం మధుసూదన్ రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మండల అధ్యక్షులు గుజ్జలపూడి విజయ్ కుమార్ నాయుడు, టీడీపీ నాయకులు శిరసానం బేటి విజయభాస్కర్ రెడ్డి, పార్థసారథి, కనుమూరు గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ చైతన్య రెడ్డి గారిని కూడా వేదిక అందరం కోరుతున్నాం. అలాగే మాకు మంచి ఎండల్లో కూడా అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా పార్టీ అనుకుంటూ అంటూ మేమందరం నా అన్న నెలవల సుబ్రహ్మణ్యం గారు.
మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నాకు కాల్ చేయొచ్చు. మీరు మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను. ఓకే, ఇది మీకు నేను హామీ ఇస్తున్నాను. నేను మీకు అందరూ మీరందరూ ధైర్యంగా ఉండండి. మీ పేరు ఇంక మీదట విజయశ్రీ కాలనీ మీద ఇంకా పలకబడుతుంది. ఇంకా.
ఓజిలి మండలంలో మధురెడ్డి గారు మనసున్న మహారాజు ఈ ఓజిలి మండలానికి దొరకడం మీ అందరి అదృష్టం. అలాగే ఈ టీడీపీకి ఆయన అండగా నిలబడడం మనందరి అదృష్టం కూడా. నేను ప్రచారం అప్పుడు చూశాను బట్లకన్పూర్ గ్రామం ఎంత డెవలప్ చేశారో. అలాగే ఈ స్కూల్ని కూడా ఆయన దత్తత తీసుకొని పైన సైన్స్ ల్యాబ్, కింద సోషల్ ల్యాబ్ అన్నీ ఏర్పాటు చేశారు. మామూలుగా ఇలాంటి ల్యాబ్స్ అన్నీ ఈ ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉండవు, ఇంటర్నేషనల్ స్కూల్స్లో మాత్రమే ఇలాంటి ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ ఉంటాయి. అలాంటివన్నీ పెట్టిన మధురెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓజిలి మండలాన్ని ఇంకా పెద్దగా డెవలప్ చేస్తారని ఆయనే హామీ ఇచ్చారు. తప్పకుండా ఆయన హామీ ఇచ్చినట్టు చేస్తారు. అలాగే నేను కూడా నా వంతు కృషి నేను చేస్తాను. మీరందరూ నన్ను నమ్మి గెలిపించినందుకు సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ లేకుండా అందరం అభివృద్ధి ధ్యేయంగా నడుద్దాము. ఎలాగైతే నేను ప్రచ నడుస్తానని మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. Thank you so much. నా పేరు పెట్టినందుకు, సేవలన్నీ ఆయన చేసి పేరు నా పేరు పెట్టినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు ఒకటో తారీఖు పెన్షన్లు కార్యక్రమం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టే మూడు నెలలు వెయ్యి రూపాయలు పెంచి, అలాగే జూలై నెలలో నాలుగు వేలు కలిపి ఏడు వేలు రేపు అందిస్తున్నారు. కాబట్టి ఆయనకి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.